చౌటపల్లి పాలకవర్గం వ్యవస్థ గురించి మాట్లాడడం జరిగింది. దీనికి 46 నెలలు అయింది ఇప్పటికీ. దాని గురించి మేము అవిశ్వాస తీర్మానానికి చైర్మన్, వైస్ చైర్మన్ చేసిన దానికి అవిశ్వాస తీర్మానానికి పెట్టినాము. దాని మీద ఒక కాంపౌండ్ వాళ్ళు మీ రైతుల విషయంలో ఇవన్నిటికీ కనీసం 40 నుంచి 50 లక్షల వరకు దుర్వినియోగం జరిగిందని మేము అవిశ్వాస తీర్మానం డీసీఓ గారికి, కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. అది 20 తారీఖు రోజు మాకు డీసీఓ గారు పర్మిషన్ ఇచ్చిండు. దాని గురించి ఆ రోజు మాట్లాడడం అనేది జరుగుతుంది.
మీరు
నుంచి 50 లక్షల వరకు సొసైటీ నుంచి డ్రా చేయడం జరిగింది. అందుకోసమని మేము అవిశ్వాస తీర్మానానికి డైరెక్టర్లు అందరం 10 మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా తీర్మానించి మేము పెట్టడం జరిగింది.
కుమారం డైరెక్టర్ను చౌటపల్లి సొసైటీ ఆధ్వర్యంలో గొర్రె దేవేందర్, వైస్ చైర్మన్ మధుసూదన్ రావు వీరు అవినీతికి పాల్పడి దాదాపు 50 నుండి 60 లక్షల కనుక అవినీతి పాల్పడ్డారు. ఇట్టి అవినీతిని అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాము. అందులో మా విలేజ్ నుండి లోన్లు తీసుకున్న రైతు దగ్గర నుండి దరిదాపు 2 నుండి 3 వేల రూపాయలు తీసుకున్నారు గొర్రె దేవేందర్. ప్లస్ అందులోటి కోళ్ళు, చేపలు ఇవన్నీ తీసుకొని అతను అక్రమాలకు పాల్పడాడని రైతులందరూ మా దగ్గర ఫిర్యాదు చేశారు. అటు చర్యను సిఓ గారు, చైర్మన్ డిసిఓ గారు చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
ఓకే.
ఈ అక్రమాలకు పాల్పడ్డ గొర్రె దేవేందర్, ఆయనతోటి వైస్ చైర్మన్ ఆమెకే ఏ మీటింగ్కి అయినా మేము ఖచ్చితంగా హాజరయ్యేది. మీటింగ్కి హాజరైనప్పుడు సంతకాలు తీసుకునేది. ఆ మీటింగ్ తీర్మానంలో తెలియపరిచేది. అది ఎప్పుడు ఎన్ని విడిపించేదో మాకెవరికి గుర్తుండకపోయేది, అయినా చెప్పకపోయేది. లోన్ విషయానికి వచ్చినప్పుడు అనంతరం గోపనపల్లి, కొంకపాక మా వాళ్ళు పోతేనేమో దూరం పెట్టేది. అనంతరం గోపనపల్లి పోతేనేమో, కొంకపాక పోతేనేమో వాళ్ళ పేర్ల కూర్చొని పంపేది. మా రైతులు వచ్చి మా మీద లొల్లి పెట్టేది. ఒక్కొక్కరి దగ్గర <clears throat> వాళ్ళ ఏజెంట్లు పెట్టుకొని డబ్బులు కూడా కొన్ని లాగిండని మాకు అనుమానం. మాకు మా ఊళ్ళోనే రైతులు వచ్చి నువ్వు డైరెక్టర్ ఉండి కూడా పక్క వాళ్ళు కూడా వసూలు చేసి ఇస్తాను, నువ్వేం చెప్తాను అని మా రైతులు మా మీద కోపగించుకునేది. అది ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది, తీర్మానం దాకా ఎందుకు వచ్చిందంటే, మేము ఓపెనింగ్ కొరకు మీటింగు మంత్రి గారు వస్తారని మీటింగు పెట్టిండ్రు. దాని తర్వాత దాంట్లో మెటీరియల్ చేస్తాను కొరకు 6 లక్షలు పెడితే 6,000 60,000 పెడితే 6 లక్షలు రాసుకున్నారు.
60,000.
అప్పటితోనే మా డైరెక్టర్కి అనుమానం వచ్చి అడిగితే ఆయన తీసుకరించాడు మాట్లాడు, మీ డైరెక్టర్ పదవి కాలం పోయినాడు, ఎవరు పడతావాలని మాట్లాడు, అయితే ఏంది ఓ 20-30 లక్షలు తింటేంది, తింటే ఏమవుతుంది, మేము పెట్టుకున్నాం, ఇవన్నీ వల్గర్గా మాట్లాడుకుంటూ ఎవరు పడితే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడు.
పదవి కాలం.
మాకు మా కళ్ళ ముందే 60 లక్షలు పెట్టి 66,000 పెట్టి 60 లక్షలు రాసుకున్నారు. అప్పుడే అనుమానం వచ్చి మేము రంగంలో దిగి ఎట్లున్నా దీన్ని బయటికి తీయాలని మాకు సిఓ గారికి మాట్లాడితే సిఓ పోయి బ్యాంకుల రికార్డు ఇస్తారంటే నేను ఇయ్యంది ఎట్టిస్తాడు రా రికార్డు, సిఓని బెదిరించుడు, డైరెక్టర్లు మీరు ఇస్తే మేము పోతే ఇస్తారు, చైర్మన్ పోతేనే ఇస్తాడు, లేకుంటే మీరు పోతే తీయరని వల్గర్గా మాట్లాడు. ఇవన్నీ జరగడం వల్ల మేము చైర్మన్ అయినా విశ్వ తీవ్రం పెట్టడం అది పక్కా అది సాధిస్తాం, విశ్వాను నెగ్గిస్తాం.
రికవరీ కూడా చేయిస్తాము.
అవి తీసుకున్నవి కూడా రికవర్ చేయాలి. చైర్మన్ మీద చర్యలు తీసుకొని ఆ రికవర్ చేయాలని మేము వాళ్ళని కోరుకుంటున్నాం.